ఇదైన కాయలు అలా ఇవి మాత్రం వాడొద్దు, పచ్చడి పాడైపోతుంది, నిల్వ ఉంటుంది. మనం చింతతొక్కు, ఇదిగోండి చింతతొక్కు మన కంపెనీలో ఉంటుంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చి ఉంచుకుంటాను ఇంట్లో. ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుందాం. ఈ పచ్చడంతా కలిపిన తర్వాత ఒక్కసారి మళ్ళా హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ సంక్రాంతి పండగ మీరు ఎలా జరుపుకున్నారండి? మేమైతే బిజీ బిజీగా పండగ రోజు కూడా ఇంట్లో లేకుండా ఆర్డర్స్ దగ్గర ఉన్నామండి. అదేనండి, మనకి పికిల్స్, స్నాక్స్ ఇవి అన్నీ ఉంది కదా, ఆ ఆర్డర్స్ ఒకటే ఆర్డర్స్ అండి, అసలు తెంపు లేకుండా నైటు ఒంటి గంట దాకా కూడా అరిసెలు ఈ స్నాక్స్ చేస్తూనే ఉన్నాము, ఆర్డర్స్ పంపిస్తూనే ఉన్నాము. నన్ను చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, అలిసిపోయి ఉన్నానండి. కాకపోతే మిమ్మల్ని కలిసి టెన్ డేస్ అయింది, ఎలాగైనా సరే వీడియో చెయ్యాలి, మిమ్మల్ని మళ్ళా పలకరించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు కూడా నైన్ థర్టీ అయిందండి. ఈ రోజు ఎందుకు అయిందంటే పండగ అయిపోయిన తర్వాత కూడా యుఎస్ ఆర్డర్స్ అన్నీ కూడా ఆపామన్నమాట. కొన్ని పంపించాములేండి, కొన్ని అయితే పండగ తర్వాతే పంపిస్తామండి అని చెప్తే సరేనని చెప్పి ఒప్పుకున్నారు. ఆ బిజీ కూడా ఉందండి. ఇంతకు ముందే వచ్చి ఇప్పుడు మీకు ఈ పండుమిర్చి పచ్చడి చూపిద్దామని చెప్పి నేను కూర్చున్నాను. అయితే ఇప్పుడు పండుమిర్చి సీజన్ కదండి, మనం పచ్చళ్ళు పెట్టే దగ్గర ఒక యాభై కేజీలు తెప్పించాము పండుమిర్చి. అందులో కొన్ని తీసుకున్నాను. మీకు మంచి రుచికరమైన చింతతొక్కు పండుమిర్చి పచ్చడి చేసి చూపిద్దాం అనుకొని ఇప్పుడు వీడియో చేస్తున్నానండి. చూసారా, నైటు తొమ్మిదిన్నర అయిందనమాట. పండుమిర్చి చింతతొక్కు పచ్చడి అసలు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అంత పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలిపి చూడండి, ఒక్క ముద్ద తింటే ఇంకా ఇంకా తినాలంటారు, అంత రుచిగా ఉంటుంది. అయితే దీనికి కొంచెం జాగ్రత్తలు పాటించాలండి. నిలవ పచ్చడి కదా, మనం చాలా జాగ్రత్తలు పాటిస్తేనే మనకి రెండు సంవత్సరాలున్న చెక్కు చెదరదు పచ్చడి. ఇదిగోండి, మనం ఈ కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో శుభ్రంగా ఒకటికి నాలుగు సార్లు బాగా కడగండి. ఎందుకంటే ఈ పండుమిర్చి మీద కానీ పచ్చిమిర్చి మీద కానీ పురుగు మందులు బాగా వాడతారనమాట. అందుకోసం కొంచెం ఉప్పు వేసి కడగండి. కడిగిన తర్వాత శుభ్రంగా ఆరబెట్టుకోవాలన్నమాట. తుడిచి బాగా ఫ్యాన్ గాలికి ఒక గంట రెండు గంటలు ఆరబెట్టండి, తడంతా పోవాలి. దాంట్లో ఏమన్నా డ్యామేజ్ కాయలు ఉంటే ఇటు చూడండి, కొంచెం తొడెములు ఇదైన కాయలు అలాంటివి ఉంటాయి. ఉంటే కనుక అవి వేరేసేయాలి, ఇవి మాత్రం వాడొద్దు, పచ్చడి పాడైపోతుంది. అందుకోసం చెప్తున్నానమ్మా, జాగ్రత్తగా చూసుకొని మీరు పట్టుకోండి పచ్చడి. నేను చెప్పిన కొలతలతోనే పట్టండి, మీకు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఈ డ్యామేజ్ కాయలు మాత్రం ఉంచొద్దు. ఇగో మన నిలవ పచ్చళ్ళకి మనం ఎంతో జాగ్రత్తలు పాటించాలన్నమాట. ఇంత జాగ్రత్తలు పాటిస్తేనే మనకు పచ్చడి పాడవకుండా నిలవ ఉండేది. ఈరోజు వచ్చేసరికి మనం ఫస్ట్ ట్రిప్ అనమాట, యాభై కేజీలు తెప్పించాము. ఇవి తొక్కేసి మనం నిలవ ఉంచుతాము, ఉంచి ఎవరికి కావాలంటే వాళ్ళకి పంపించేస్తాం అనమాట. ఇప్పుడు మీకు ఈ పచ్చడి అనేది ఎలా పట్టుకోవాలి ఈజీ మెథడ్లో నేను చూపిస్తాను, మీరు పట్టుకోండి, సరేనా? వచ్చేసేయండి కిచెన్లోకి. ముందుగా మనకి కావాల్సింది పండుమిర్చి. ఈ పండుమిర్చిని తొడిమలు తీసేసి ఇట్లా రెండు మూడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి శుభ్రంగా ఆరిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఏం పర్లా, పచ్చడి నిల్వ ఉంటుంది. చూసారా, తేమ అనేది అస్సలు లేదు. ఇట్లా ఆరాలి. ఇదిగోండి, పండుమిర్చి వచ్చేసరికి రెండు వందల గ్రాములు పండుమిర్చి తీసుకున్నాను. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్నాను. మీరు కప్పు మెజర్మెంట్ తీసుకుంటే కనుక ఒక్క కప్పు తీసుకోండి. ఇదిగోండి, ఒక్క అర స్పూన్ వచ్చేసరికి ధనియాలు, పచ్చి ధనియాలేను. అలాగే ఒక పది రెబ్బలు వెల్లుల్లిపాయ. వీటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కచ్చా పచ్చిగా మనం మిక్సీ పట్టుకోవాలి. అందులో మనం చింతతొక్కు, ఇదిగోండి చింతతొక్కు మన కంపెనీలో ఉంటుంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చి ఉంచుకుంటాను ఇంట్లో.
ఇంకా కొత్త చింతకాయలు రాలేదు కదా, అందుకోసం అంత ముందుదేను. చింతతొక్కు వచ్చేసరికి వెయిట్ లెక్క చూసుకుంటే మీకు ఐదు వందల గ్రాములు వస్తుందండి. మనం కప్పులు లెక్క చూసుకుంటే మీరు ఏ కప్పుతో అయితే పండుమిర్చి తీసుకుంటారో అదే కప్పుతో చింతతొక్కు తీసుకోండి. మీకు ఈ పండుమిర్చి మరీ మంటగా ఉంటే కనుక ఇంకా కొంచెం తీసుకోవచ్చు చింతతొక్కు. మనకి ఈ పండుమిర్చి కారాన్ని బట్టి చింతతొక్కు వేసుకోవాలి. ఇప్పుడు మరొక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం విత్తనాలు కనపడుతూ ఉంటే మనకి పచ్చడి టేస్టీగా ఉంటుంది. పంటి కింద పడి ఆ విత్తనాలు నలుగుతూ ఉంటాయి. అయితేనండి మీరు ఇంకొక విషయం గమనించుకోవాలి. మనం చింతతొక్కులో ఉప్పు వేస్తాం కదా, అది మామూలుగా అయితే సరిపోతుంది మనకి. మీరు టేస్ట్ చూసుకొని చాలకపోతే కనుక కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు కారం చూసుకొని కారం ఎక్కువగా ఉంటే కొంచెం చింతతొక్కు యాడ్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని అందులో తాలింపుకి ఆయిల్ పోసుకోండి. ఈ ఆయిల్ వచ్చేసరికి శనగ నూనె అయితే బాగుంటుంది. ఎప్పుడైనా మీరు నిలవ పచ్చళ్ళకి శనగ నూనె వాడుకోండి. ఇప్పుడు ఈ తాలింపులో ఒకటిన్నర స్పూను పచ్చిశనగపప్పు, ఒక్క స్పూన్ వచ్చేసరికి మినపగుళ్ళు, అదేవిధంగా ఒక్క స్పూన్ వచ్చేసరికి లావు ఆవాలు తీసుకోండి. అలాగే ఒక్క అర స్పూను జీలకర్ర. వీటిని మనం దోరగా వేగనిద్దాము. ముందు ఈ విధంగా పచ్చిశనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర. అదేవిధంగా ఒక మూడు ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టుకోవాలి, అవి వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో జరగాలన్నమాట. అదేవిధంగా ఒక్క స్పూను ధనియా పౌడరు, ఒక్క స్పూను జీలకర్ర పౌడరు, ఇదిగోండి అర స్పూను మెంతి పొడి. ఈ మెంతులు ఇవి కూడా ఎండపెట్టి మనం పొడి చేసినవండి, ఇవన్నీ కూడా వేసుకోవాలి. అదేవిధంగా పది పన్నెండు కొంచెం నలగొట్టిన వెల్లుల్లి, అలాగే ఒక్క పావు టీ స్పూను ఇంగువ, అలాగే ఒక్క అర టీ స్పూను పసుపు. ఫైనల్లో వచ్చేసరికి మూడు రెబ్బలు కరివేపాకు తీసుకోండి.
వీటన్నిటిని కూడా దోరగా వేగనిద్దాం. ఎప్పుడైనా తాలింపు లో ఫ్లేమ్లో వేగితేనే మీకు ఆ పచ్చడి కానీ కూర కానీ రుచి వస్తుందండి. అసలు సువాసన ఇంగు సువాసన గుబాళించి వస్తుందండి. కాకపోతే మీకు స్మెల్ చూసే శక్తి ఉండదు కదా, కంటితో చూడటమే కదా. ఇదిగోండి, తాలింపు దోరగా వేగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పచ్చడిని ఈ తాలింపులో వేసుకుందాము. ఆయిల్ వచ్చేసరికి నేను చెప్పటం మర్చిపోయాను, రెండు వందల గ్రాములు ఆయిల్ తీసుకోండి. ఈ నూనె అంతా పీల్చేసుకుంటుంది పచ్చడి. ఈ పచ్చడంతా కలిపిన తర్వాత ఒక్కసారి మళ్ళా గ్యాస్ వెలిగించుకొని కొంచెం వేడి చేసుకోండి. మనకి నిలవ పచ్చడి అంటే ఇట్లా ఆయిల్ ఉండాలి, లేకపోతే పచ్చడి అస్సలు నిలవ ఉండదన్నమాట. ఈ చింతకాయ పచ్చడికి వచ్చేసరికి మనకి నూనె ఉంటేనే రుచి. లేదు ఇంత నూనె వద్దు అనుకునే వాళ్ళైతే కొంచెం తగ్గించేసుకోండి. అట్లా తగ్గించుకోవటం వల్ల ఏంటంటే మీకు ఎక్కువ టైం నిలవ ఉండాలంటే ఉండదన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు ఇట్లా లో ఫ్లేమ్లో ఈ పచ్చడిని కొంచెం మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదిగోండి చింతతొక్కు పండుమిర్చి పచ్చడి ఎంత ఈజీగా చేశానో చూశారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా పండుమిర్చి తెచ్చుకొని చక్కగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకొని తిని ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.